మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి హాయ్ వెల్కమ్ టు నేను మీ కట్ట మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు సార్ నమస్కారం నమస్కారం గారు సహజంగా జనజాతర అనే పదం వింటా ఉంటాం ఇప్పుడు జనసేన జాతర జరుగుతుందేమో వర్ష పెట్టి క్యూ లో నాయకులు మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు ఇప్పుడు మొన్న చూసాం బాలినని శ్రీనివాస రెడ్డి తర్వాత ఇవాళ కిరార్ రోషయ్య మధ్యలో సామిన ఉదయవాను ఇంకా వరుసగా క్యూ కడుతున్నారు వైసీపీ వద్దనుకునే వాళ్ళకి కనపడుతున్న ఏకైక ఆప్షన్ గా జనసేన మారిపోయిందా ఏమంటారు డెఫినెట్గా మీరేమంటారు అంతే కదా కనపడుతుంది కదా మీకు కూడా రెండు దశాబ్దాల అనుభవం రెండు రాష్ట్రాల్లో మీకు తెలియని వాళ్ళల్లో రాజకీయ నాయకులు కూడా ఎందుకని ఈ పరిస్థితి వచ్చిందంటారు చెప్పండి కార్తీక్ గారు ఆ పార్టీకి జనసేన పట్ల నిబద్ధత మంచి ఫ్యూచర్ ఉంటుంది ఆలోచన ఓకేనా దీంట్లో ఈ పార్టీలు సాంప్రదాయ పార్టీలు కాకుండా కొత్తదనం పవన్లో చూస్తున్నాం దశాబ్దం పైన పోరాడని ఒకే ఒక కారణం ఐదు సార్లు ఎమ్మెల్యే అయిన బాలినేని జనసేన వైపే సొంత బంధువు వైఎస్ ఫ్యామిలీ అవును వైఎస్ ఫ్యామిలీని కాదని వైసీపీ పెట్టడం అవును కదా మరి అటువంటి వ్యక్తి కాదని చెప్పేసి ఎందుకు వచ్చాడు ఇక్కడికి అతను రాజకీయాలు నాకు రాజకీయాలు వద్దన్న వ్యక్తి కూడా నా జీవితంలో చివరి వరకు కూడా ఇక పవన్ తో ఉంటాను నాకే పదవులు అవసరం అని చెప్పన్నాడంటే దాన్ని బట్టి మనం అర్థం చేయాలి గౌరవం కావాలి అక్కడ గౌరవం లేదు అక్కడ అవును అంతే కదండి ఇప్పుడు ఇక పాయింట్ ఆఫ్ వ్యూలో పోతే అంటే రెండో పాయింట్ నాలుగు సార్లు సామాన్య ఉదయం బాగుంటుంది చీఫ్ ఎక్కువగా చేశాడు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆయన తెలియని వాళ్ళు లేరు అవును ఒకటి కార్థిక గారు మనుషులు ఎప్పుడు మూలాలు మర్చిపోకూడదు రాజకీయ జీవితం కూడా ఆలోచించుకుంటారు ఇక్కడ పోయే వాళ్ళు ఒకరితో పోవట్లేదు అక్కడ వ్యవస్థ కుటుంబాలు పోతున్నాయి కుటుంబం చిన్న వ్యక్తి కాదు బాల్యంతో పాటు అనేక మంది కార్పొరేటర్లు ఎంపీపీలు జెడ్పీటీసీలు జాయిన్ అవ్వబోతున్నారు కిలార్ రోషితో కూడా కిలార్ రోషి గారితో ఇప్పుడు ఆల్రెడీ ఆరుగురు రిజైన్ చేశారు గుంటూరు కార్పొరేషన్లో గుంటూరు కార్పొరేషన్ కూడా రేపు కూటమోసం కాబోతుంది ఎందుకంటే గుంటూరు హైదరాబాద్ని విజయవాడని ఫిన్ సిటీకి చేయబోతున్నారు అంటే గుంటూరు నగరం అన్నే క్యాప్చర్ చేస్తారంటే కూటమి దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ఎంత స్ట్రాంగ్ అవుతుంది ఎందుకు ఇప్పుడు బాలినేని ఒక కుటుంబం బాలినేనితో పాటు రేపు వేలాది మంది తరలి వస్తున్నారు జాయిన్ అవటానికి అంటే జిల్లాలో స్ట్రాంగ్ అయిపోతుంది జనసేన ఓకే అదే సమయంలో ఇక్కడ ఉమ్మా ఉమ్మారెడ్డి అల్లుడు కిలార్ రోషయ్య ఈయన చిన్నోడేం కాదు ఉమ్మారెడ్డి అంటే ఆ రోజు టీడీపీకి మేనిఫెస్టో రాశాడు ఇప్పుడు ఇప్పుడు వైసీపీకి కూడా మేనిఫెస్టో రాశాడు రోషయ్యున్ను ఆ పార్టీకి చాలా కమిటెడ్గా ఉన్నాడు కమిటెడ్గా ఉంటాం కదా సార్ క్షేత్రస్థాయిలో పార్టీని తీసుకెళ్ళాడండి తన ఎంపీగా మార్చారు గెలిచాడు కదా రాజకీయ ధురంధరుడు మీద గెలిచాడు కదా అవును గెలిచిన దూరిపాల్ నరేంద్ర ఓడిపోతారని కళ్ళలో కూడా ఎవరు అనుకోరు అలాంటి వ్యక్తిని ఓడించి గెలిచాడు కదండి వాళ్ళ మామగారు మండలిలో విప్పుగా చేశాడు ఆయన కూడా పదవి తీసేసి లేల్లప్రేట్కి ఇస్తారా ఆయన సార్ ఈ లేరేటి ఎక్కడ వెంకటేశ్వరు మాజీ కేంద్ర మంత్రి మాజీ కేంద్ర మంత్రి అంటే నీకంతా అంటే నీకేంటి ఇక్కడ అంటే టిడిపి ఆఫీసులు ధ్వంసం చేయటం ఒకటే కావాలా మీకు ఏది చెప్తే అది కావాలా అంటే అంత నేర చరిత్ర ఇక్కడ ఏం చేస్తారు ఇక్కడ శాసన శాసనమండలి బాధ్యత చెప్తారా ఉమ్మారెడ్డి ప్రాధాన్యత తగ్గించి అంటే వాళ్ళకి కావాల్సింది అంటే తిరుపతి రెడ్డిలో కొవ్వు గలపలిడు టీడీపీ ఆఫీస్ రాయి కలిగినోడు చంద్రబాబు ఇంటి ఏమైనా డాడీ బాబు కలిగినోడు ఇలాంటి వాళ్ళు కావాలి వాళ్ళు బాగా గట్టిగా తిట్టేవాళ్ళు పవన్ కళ్యాణ్ గట్టిగా తిట్టేవాళ్ళు బూతులు తిట్టగలిగిన వాళ్ళు ఇవన్నీ సార్ ఇప్పుడు దీన్ని బట్టి గౌరవం కోసం జనసేనలోకి ఒక ఆప్షన్ గా అవును ఇక్కడ కున్నూరు ఎమ్మెల్యే చేసిన వ్యక్తి తుటిలో తప్పించుకొని అంబటి రాయుడు పవన్ చెంత చేరాడు కాబట్టి సేఫ్గా ఉన్నాడు అప్పటికే పది ఇరవై కోట్లు ఖర్చు పెట్టుకున్నాడు అంటే పాపం పాపం ఇక ఏమి లేనప్పుడు ఈయన నిలబడమంటే ఉమ్మారెడ్డి రమణ నిలబడి ఆయన కూడా కాదని చెప్పి చివరి కిలార్ రోషే గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని కోట్లు ఖర్చు పెట్టుకున్నాడు నిలబడ్డాడు కదా ఆయన ఓడించింది ఎవరు అనుకుంటున్నారు ఎవరో కాదు అప్పిరెడ్లో వాళ్ళే విడుదల రజని ఓడిపోయినా గుంటూరు ఈస్ట్ ఓడిపోయినా ఇంకోటి తెనాలే పొన్నూరు ఓడిపోయినా ఎన్నిటి కారణం ఇదే ఆ అంటే పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చాడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మరి వీళ్ళు చూస్తే ఎంతకాలం ఉంటారు ఆత్మానం ఇలా కూడా ఉంటుంది కదా అందులో ఇంకోటి ఏంటంటే కెల రషేష్ గారు వాళ్ళ వియ్యంకుడు తిరుపతి ఎమ్మెల్యే అరణ శ్రీనివాసులు ఆయన కూడా వైసీపీ నుంచి వచ్చి చిత్తూరుగా ఎమ్మెల్యే చేసిన ఆయన ఎక్కడ తిరుపతి నుంచి పోటీ చేసి గెలిచాడు జనసేన నుంచి ఇప్పుడు ఇటువంటి వ్యక్తులంతా ఒక వ్యక్తితో పోట్ల వైసీపీలో చాలా కీలకమైన మొత్తాన్ని తీసేసుకొస్తున్నారు వీళ్ళందరూ అదొకటి అయితే సార్ అక్కడ మీరేది చివరికి ఏదో ఇప్పుకొని తిరిగే వాళ్ళు పెళ్ళాలని వదిలేసి ప్లేం చేసుకునే వాళ్ళు ఇలాంటి వాళ్ళే సరే ఆ మాట నేను అనలేను కాదండి సరే ఇక చాలా ఆరోపణలు ఎంపీల మీద గవర్నర్ మాధవ్ ఏం చేశాడు అనంతబాబు ఏం చేశాడు నిన్నగాక మొన్న ఆది మూలం అక్కడి నుంచి టీడీపీ వెళ్ళాడు కానీ ఆయన ఆ ఫ్యాక్టరీ నుంచి వచ్చిన ఆయన వీళ్ళందరి గురించి మనకు తెలిసిన అంశమే కాయింది కదవాడు శ్రీనివాస్ పరిస్థితిని చూస్తాం అంటే ఇటువంటి వ్యక్తులకు ఏంటి అనేది అర్థమైపోతుంది రోజా గారు అసలు బయటకు రావట్లే కొంతమంది అయితే దేశం సరిహద్దులు దాటి వెళ్ళిపోయారు అవును ఎవరు కనపడతలే ఇక్కడ ఇక్కడ ఏమంటారు సార్ ప్రజలకి ఏం కావాలా అది మీరు స్వచ్ఛంగా ఇవ్వాలి ప్రజలకు వ్యక్తిగతం కాదు ఇది ఇష్టం వచ్చినట్టు మీరు చేసి లేడీస్ పట్ల అన వాళ్ళ కుటుంబాల పట్ల వ్యక్తిగత దూరం చేయడం చేయటం కరెక్ట్ కాదు కదా సార్ ఇప్పుడు సామినాయని ఉదయభావనం ఆనాటి రాజశేఖర రెడ్డి గారి నుంచి ఈనాటికి కూడా ఉన్నాడు తండ్రి తాట్న కొడుకుని ఉద్దేశంతో నీ అమ్మటి ఉన్నప్పుడు ఆయనకి ఏం ప్రాధాన్యత ఇచ్చారండి నీకు కుటుంబ సభ్యుడైన బాలినేని కూడా రెండున్నర సంవత్సరాలకి మంత్రి పదవి తీసేశారా ఆయన అవమానించారా ఇక్కడ సామినాయని ఉదయవానికి మంత్రి పదవి ఇస్తారని నీకుండా ఆయన్ను అవమానించారు ఇంకా ఎందుకు వీళ్ళు ఉంటారు వీళ్ళు వెళ్ళి మాకు ఆత్మాభిమానం ముఖ్యం పవన్ దగ్గర దొరికిద్దని చెప్పి వెళ్తున్నారంటే ఇక్కడ కృష్ణా జిల్లా నాట్ ఓన్లీ ఇక్కడ కృష్ణాతో పాటు ఉభయ గోదావరి జిల్లాలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం చూపించగలి వ్యక్తి సామిన ఉదయభవన్ కార్తీక్ గారు రాయలసీమలో గుంటూరు అక్కడ ప్రకాశం జిల్లా నుంచి అప్పుడు నెల్లూరు వరకు కూడా ప్రభావితం చూపించగల బాలి లేకపోతే కిలార్ రోచయ్య ఆయన ఎంత స్ట్రాంగ్ ఉమ్మారెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉంది ఇంత వ్యక్తులను కోల్పోతూ ఉంటే ఇంకా పార్టీ ఏముంటుంది సార్ వైసీపీ పార్టీ మీరు గమనించారా మారే వాళ్ళంతా ఆరోపణలు లేనట్టుంటారు ఆరోపణలు ఉన్న వాళ్ళని ఖచ్చితంగా పార్టీ తీసుకుంటారు కూటమి పార్టీలు జనసేన కానీ టీడీపీ బీజేపీలు తీసుకోవడానికి ఇస్తే ఇక ఆరోపణలు లేకుండా పద్ధతిగా ఆ ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీ కంప్లీట్గా ఉండే వాళ్ళని తీసుకుంటున్నాయి ఇప్పుడు తోట తిరుపతిలో కూడా రావాలని చూస్తున్నాడు కేతిరెడ్డి గారు కూడా రావాలని చూస్తున్నారు ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఎవరు స్వచ్ఛమైన రాజకీయాలు చేస్తారు ఎవరు ప్రజల్లో ఉంటారు నిస్వార్థం లేని వ్యక్తుల్ని డోర్లు తెరిచుంటున్నాయి జనసేనకి వీళ్ళు టీడీపీకి బీజేపీకి జాయిన్ అవ్వట్లా జనసేనకి జాయిన్ అవ్వటం ఏంటంటారు ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి ఆంధ్రప్రదేశ్ హండ్రెడ్ పర్సెంట్ కార్తీక్ గారు మీరు చూసిన మాట మీరు చెప్పిన మాట మళ్ళా నెక్స్ట్ కూడా మనం ఎప్పుడు మాట్టుకున్నదే మనకు వస్తుంది ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ జనసేన పార్టీలో ఉంటే కమిట్మెంట్ డెడికేషన్ డిటర్మినేషన్ ఆత్మహమనం ఎక్కువగా ఉంటది ఆయన నిస్వార్థమైన నాయకుడు అని వీళ్ళందరూ చేస్తున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అవును ఇంకా సార్ ఇరవై ఆరో తారీఖు జాయినింగ్స్ అంట వీళ్ళంతా ఇరవై ఆరే ఇప్పుడు యాక్చువల్ గా రేపు రోజున స్మినాని ఉదయం కిషేగారు అక్టోబరు రెండు గానీ మూడు గానీ ఆయన ఒంగోలు భారీ బహిరంగ సభ అని చెప్పేసి బాలినేని గారు అనుకున్నారు ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారి షెడ్యూల్ ప్రకారం వీళ్ళందరి గారికి ఒకేసారి మంగళగిరి పార్టీ ఆఫీస్ లో వేలాది మంది సమస్య కార్పొరేటర్లతో మొదలుకొని మాజీ మంత్రులు చాలా మంది వీళ్ళతో పాటు జరిగిన వాళ్ళు ఇరవై ఆరో తారీఖు ఈ వలసల పర్వం తరస్తాయించారు అనమాట జనసేన రాబోయే కాలంలో రాజ్యసభ మొత్తం వైసీపీ రాజ్యసభ మొత్తం కూడా కూటమి పార్టీల విలీనం కాబోతుందంట జరగవచ్చు ఇప్పుడు పార్లమెంట్లో ఏంటి పరిస్థితి మనం చూస్తున్నాం ఇప్పుడు అసెంబ్లీలో అసెంబ్లీలోచకించి తిరుపతి లాంటి వివాదం అయితే వైసీపీ మరీ ఇబ్బంది పెడుతుంది దాని మీద ఇది దేశవ్యాప్త ఇష్యూ అయిపోయింది ఇప్పుడు పెద్ద ఎత్తున దేశవ్యాప్త ఇష్యూ ఎంక్వైరీ అవి పక్కన పెట్టేస్తే బ్యాన్ వైసీపీ బ్యాన్ జగన్ అని ఏపీలో పెద్ద ఎత్తున హిందువులు పుట్టగతులు ఉండవు సార్ మనం హిందూ దేశం గొప్ప దేశం నూట నలభై ఐదు కోట్ల జనాభాలో ఉన్నాం సనాతన సాంప్రదాయం కూడా దేవుడి దగ్గర మనం వెళ్ళాలి కానీ దేవుడే మన దగ్గర రావాలని సెట్టింగ్ లే తాడేపల్లి వేయించుకున్నంత మాత్రం దేవుడి దగ్గర రాడు ఇప్పుడు నూట యాభై సీట్లకి ఎంత పరిమితం అయిపోయారో పదకొండు సార్ మా అడుగుతున్నా అలా ఇంట్లో సెట్టింగ్ వేపుకొని దేవుడి దాన్ని పెట్టుకుని ఇంకొక నాయకుని పడినా రాజకీయాలు మీరు చూసా నేను చూడలేదు సార్ నాకు నాకు అభిప్రాయాలు ఉన్నది నాయకులు ఉంటారు ఇది సరే సార్ నీ ఆస్తి మీద జగన్ అన్న దిక్కు అని చెప్పేసి రాళ్ళ మీద ఫోటోలు వేయించుకున్నారు ఎవరైనా చూసారు మీరు కరెక్టే ఇవన్నీ హైరింగ్ మాత్రమే విషయాలు స్వయంకృత అపరాధం రియలైజేషన్ సెక్షన్ ఏం కనపడాలా అందుకనే అక్కడ నాయకులు అంతా ఇప్పుడు ఆ ప్లేస్ భర్తీ చేయడం ఎవరో కదా వాళ్ళ ఇంట్లో నుంచి షర్మిళ గారు అక్కడ ఉన్న ఆ పార్టీలో ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంకు చాలామంది ఇప్పుడున్న వాళ్ళు మిగిలిన వాళ్ళని షర్మిళ గారు తీసుకోవడానికి లాం ప్రయత్నం చేస్తుంది కొంతమంది అయితే పది మంది ఎమ్మెల్యే ఆయన కాకుండా పది మంది ఎమ్మెల్యే ఉన్నారు వాళ్ళు టీడీపీ జనసేన వైపు చూస్తున్నారు కానీ సీట్లు అక్కడ బెత్తులు ఖాళీ లేక వాళ్ళకి ఇన్విటేషన్ లేక ఉన్నారు ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళకి హ్యాపీగా వెళ్తున్నారు గెలిచిన వాళ్ళు అటు లేక ఇటు లేక వాళ్ళ పరిస్థితి వాళ్ళు కూడా రేపు మాప ఏంటి థ్యాంక్ యూ